Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక రెసిపీ అయితే చూపిద్దామని అయితే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. అది ఏంటి అనుకుంటున్నారా? మామూలుగా సండే అయితే అందరూ కూడా చికెను, మటను ఇంకా వెరైటీస్ వండుకుంటూ ఉంటారు కదా. ఈరోజు నేను కూడా నాన్ వెజ్కి సంబంధించిందే గోంగూర చికెన్ అయితే వండుదామని చెప్పి ఇంకా అనుకుంటున్నాను అనమాట. అది నేను ఎలా వండుతాను అనేది మీ అందరికి కూడా చూపించాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా గోంగూర చికెన్ ఎలా చే చేస్తాను అనేది మీ అందరికి ఇప్పుడు చూపిస్తాను. అసలు బయట వెదర్ అయితే చెప్పొద్దండి, మూడు రోజుల నుంచి తెరిపించకుండా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది, చూపిస్తాను అండి. చూడండి, బయట వర్షం పడుతూనే ఉందండి, అస్సలు నాన్ స్టాప్గా పడుతూనే ఉందన్నమాట. చూసారా, ఇవి మొత్తం వాటరే ఉన్నాయి బయట. వర్షం పడుతూనే ఉందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, గోంగూర సపరేట్గా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా గోంగూర అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఆల్రెడీ సగం ఉడికిపోయింది. ఇదిగోండి, ఇదంతా కూడా బాగా ఉడకబెట్టుకోవాలి, మొత్తం స్మాష్ అయిపోవాలన్నమాట. ఇంక ఇక్కడేమో చికెన్ మొత్తం కూడా నీట్గా కడిగేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఇదైతే రోట్లో దంచాను, మిక్సీ పడదామని చెప్పి తీసాను, కానీ కరెంటు పోయిందని చెప్పి రోట్లోనే దంచేశాను. ఇదిగోండి, రోట్లోనే దంచాను. మళ్ళీ మీరు నమ్మరని రోలు కూడా చూపిస్తున్నాను. ఇంకా ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ ఎక్కువే వేసుకోండి. ప్యాన్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ మొత్తం కూడా ఇలా నీట్గా వేసుకొని ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. ఎక్కువ అంటే వాటర్ కానీ అలా ఏం వేసుకోకూడదు. ఇప్పుడే సాల్ట్, అదే కళ్ళుప్పు, ఇంకా అలాగే పసుపు కూడా వేసేసుకోవాలి. నేను ఇప్పుడు వేస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను నేనైతే. చాలా వరకు కళ్ళుప్పు వేసినా కూడా కరిగిపోయింది, నా దగ్గర కళ్ళుప్పు అయిపోయింది, అందుకనే సాల్ట్ వేసుకున్నాను. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. చూసారుగా, మనం పసుపు అలాగే సాల్ట్ వేసుకున్నాక ఇంకా వాటర్ అనేది బయటకు వచ్చింది. ఆ వాటర్ మొత్తం కూడా ఇందులోనే ఇంకిపోయేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒక పక్క గోంగూర కూడా ఉడికేస్తుంది. చూసారా, ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఆయిల్ కనిపిస్తుందా మీకు?
ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న కొబ్బరి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. చూసారుగా, అల్లము అలాగే కొబ్బరి వెల్లుల్లి దీన్ని మంచిగా నీట్గా కలిపేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆ ముక్కలు కొంచెం పక్కకు నెట్టేసి కరివేపాకు వేసుకోండి, పచ్చి కరివేపాకు. దాన్ని కూడా కొంచెం వేయించుకోండి ఇలాగా. ఇప్పుడు ఇందులో నేనైతే గొడ్డు కారం వేస్తున్నాను. మామూలుగా నేనైతే గొడ్డు కారం మూడు స్పూన్లు వేస్తే ఒక అంటే గొడ్డు కారం మూడు స్పూన్లు వేస్తాను. నార్మల్గా ఇంట్లో మనం వండుకునే సాంబార్ కారం ఉండిద్ది కదా, అదైతే ఒక్క స్పూన్ వేస్తాను అనమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా నీట్గా కలిపేసుకోవాలి, ఇంకా అంతా కలిసేలాగా. ఇదిగోండి నీట్గా కలిపేసుకోవాలి. ఇలాగా నీట్గా కలుపుకున్న తర్వాత గోంగూర కూడా ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. ఇది మొత్తం ఇంకా బాగా ఉడికినాక చూపిస్తాను. ఇదిగోండి చూడండి, గోంగూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ గోంగూర మొత్తం కూడా చికెన్ కర్రీలో వేసేసేసుకోవడమే, చూపిస్తాను. ఇదిగోండి కొంచెము డిస్టర్బెన్స్గా ఉందేమో, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి డిస్టర్బెన్స్ ఏమన్నా ఉంటే. ఈ గోంగూర మొత్తం కూడా దాంట్లో పోసేసుకొని నీట్గా కలబెట్టుకోవాలి. నేనైతే ఎలాంటి గరం మసాలాలు ఇవేం వాడలేదండి, నార్మల్గానే అంటే ఉప్పు కారం పసుపు వీటితోనే చేసేసాను. గరం మసాలాలు కూడా ఎక్కువ వాడకూడదు కదా, అందుకని నేనైతే గరం మసాలాలు ఎక్కువ వాడలేదనమాట. నేనైతే చికెన్ ఎక్కువ తీసుకున్నాను, గోంగూర తక్కువ తీసుకున్నాను. మొత్తం ఒకసారి కలిపేసి మీకు ఫైనల్గా చూపిస్తాను. చూసారుగా చికెన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా నేనైతే ఎలాంటి గరం మసాలాలు వేయలేదు, టమాటా వేయలేదు, ఉల్లిపాయ కూడా వేయలేదు. ఓన్లీ చికెన్ అలాగే గోంగూర ఇంకా కారం ఉప్పు పసుపు ఇంకా అవన్నీ అవే వేసి చేశాను, మసాలా వేసి చేశాను. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈజీగా ఉల్లిపాయ ఇవన్నీ అంటే కొత్తిమీర కూడా వేయలేదు, ఎందుకంటే కొత్తిమీర వేసి మనం బయట పెట్టుకున్నాం అనుకోండి మనకి నిల్వ ఉండదన్నమాట, అందుకే ఏం వేయలేదు. అది కూడా కాకుండా కరివేపాకు కూడా ఆయిల్లో వేసి అంటే వేయించాను కదా, కాబట్టి బయట పెట్టుకున్నా కూడా మనకి ఇబ్బంది లేదు. ఈజీగా టూ డేస్ త్రీ డేస్ అయితే మనకి నిల్వ ఉంటుంది అనమాట, బూజెక్కకుండా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. గోంగూర వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి మొత్తం నీట్గా కలిపేసుకొని ఇలా ఆయిల్ ఈ విధంగా పైకి ఈ విధంగా తేలేలాగా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా మన గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye friends. Like చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి.